సుమేర్ లేదా నాగరిక రాజుల భూమి మెసొపొటేమియాలో వర్ధిల్లింది. సుమేరియన్లు దాని స్వంత భాష, రచన, వాస్తుశిల్పం, కళలు, ఖగోళ శాస్త్రం మరియు గణిత శాస్త్రంతో ఒక అధునాతన నాగరికతను సృష్టించారు. వారి మత వ్యవస్థ వందలాది దేవుళ్లతో కూడిన సంక్లిష్టమైనది. పురాతన గ్రంథాల ప్రకారం ప్రతి సుమేరియన్ నగరానికి దాని స్వంత దేవుడు కాపలాగా ఉంటాడు. అలాగే మానవులు మరియు దేవతలు కలిసి జీవించేటప్పుడు మానవులు దేవతలకు సేవకులు. సుమేరియన్ ప్రకారం భూమి సృష్టి ఎలా ప్రారంభమైందో చూద్దాం. ఎత్తైన ప్రదేశంలో స్వర్గం పేరు పెట్టబడినప్పుడు మరియు కింద ఉన్న భూమికి ఇంకా పేరు రాలేదు. అలాగే వీటిని పుట్టించింది ఆదిమ అప్సు. వీటిలో ఏ క్షేత్రం ఏర్పడలేదు, ఏ మార్క్స్ కూడా కనిపించలేదు. అలాగే దేవుళ్ళు ఎవరూ కూడా ఉనికిలో లేరు, ఎవరికీ పేరు పెట్టబడలేదు, అలాగే విధిని కూడా నిర్ణయించలేదు. ఆ టైంలోనే స్వర్గం మధ్యలో దేవతలు సృష్టించబడ్డారు. లహ్ము అలాగే లహ్ము అనే పేర్లు వచ్చాయి. వినడానికి కొంచెం స్ట్రేంజ్గా ఉంది కదా, బట్ ఇదంతా సుమేరియన్ ప్రకారం వారి విశ్వాసాల ప్రకారం జరిగిన స్టోరీ. సుమేరు ప్రాంతం యొక్క మొట్టమొదటి నాగరికత 2004 BCE చుట్టూ ఊరు యొక్క మూడవ రాజవంశం పతనంతో ముగిసింది. సో మీకు ఒక డౌట్ రావచ్చు, అంతమంది దేవతలు ఉండగా మనుషులు ఎందుకు సృష్టించారు అని. ఎందుకంటే దేవతల యొక్క పని భారం ఎక్కువ అవడం వల్ల ఆ పనిని మనుషుల ద్వారా చేయించుకోవడానికి మనుషులు సృష్టించారు. మొదటి మానవుడు ఎలా ఉనికిలోకి వచ్చాడంటే దేవతల దేవుడైన అను సృష్టించాడు. ముందుగా చెప్పుకున్నాం కదా, దేవతల పనిభారం తగ్గించడానికి అతని కుమారుడు ఎంకి మనిషిని సృష్టించాలని ప్రతిపాదించాడు. అతని సవతి సోదరి నింకి సహాయంతో ఆ పని చేశాడు. అదెలా అంటే, ఇది వింటే మాత్రం మీ మైండ్ బ్లాక్ అవుతుంది. వారిలో ఒక దేవుడు చంపబడ్డాడు. అతని శరీరం బ్లడ్ని మట్టిలో కలిపి ఆ మట్టి పదార్థం నుండి దేవతల పోలికలతో మొదటి మానవుణ్ణి సృష్టించారు. అయితే ఈ ఫస్ట్ హ్యూమన్ని ఈడెన్లో సృష్టించారు. ఈడెన్ అనే వర్డ్ సుమేరియన్ వర్డ్. దీని అర్థం చదునైన భూభాగం. గిల్గమేష్ ఇతిహాసంలో ఈడెన్ దేవతల తోటగా పేర్కొన్నారు. ఇది మెసొపొటేమియా, టైగ్రిస్ మరియు యూఫ్రేట్స్ నదుల మధ్య ఎక్కడో ఉంది. మొదటి మానవునికి అడప అని పేరు పెట్టారు. మొదట్లో మానవులు తమంతట తాముగా పునరుత్పత్తి చేయలేకపోయారు. అడప పూర్తిగా పనిచేసే మరియు స్వతంత్ర మానవునిగా సృష్టించారు. ఎంకి గాడ్ బ్రదర్ ఎన్లిన్ ఆమోదం లేకుండా ఈ సవరణ జరిగింది. దీనివల్ల గాడ్స్ మధ్య గొడవ స్టార్ట్ అయింది. అందుకే ఎన్లిన్ గాడ్ మనిషి విరోధి అయ్యాడు. సో టోటల్గా ఈ సృష్టి కథ అంతా చూస్తే ఈడెన్లోని యాడమ్ అండ్ ఈవ్ యొక్క బైబిల్ కథ మధ్య సారూప్యతపై అభిప్రాయాలు మారుతూ ఉంటాయి. అడప ఎంకి గాడ్ ద్వారా గొప్ప జ్ఞానాన్ని పొందాడు. అతని జ్ఞానం వల్ల అను గాడ్ ఇచ్చిన అమరత్వాన్ని తిరస్కరించాడు. ఇక్కడ యాడమ్ అండ్ ఈవ్ ఈడెన్ గార్డెన్లో ఉంచి మంచి చెడు ఇచ్చే ట్రీ నుండి ఫ్రూట్స్ తినకూడదని గాడ్ ఆదేశిస్తే వాళ్ళు మాత్రం ఒక పాము వల్ల ఆ ఫ్రూట్ తిని స్వర్గం నుండి బహిష్కరించబడ్డారు. మొత్తం మీద సుమేరియన్ సృష్టి పురాణం పురాతన మెసొపొటేమియా యొక్క మతపరమైన, రాజకీయ, సాంస్కృతిక అంశాలకు సంబంధించినవి అందజేస్తూ మొట్టమొదటి లిఖిత సృష్టి కథలలో ఒకటిగా ముఖ్యమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది.